Hi అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి healthy tasty simple sweet recipe అండి. ఏంటో అనుకుంటున్నారా? గోధుమ బూరెలు అండి. నా స్టైల్లో గోధుమ బూరెలు నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అస్సలు ఆయిల్ అస్సలు లాగలేదండి. ప్రతి బూర చక్కగా పొంగుతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. తక్కువ టైంలో అయిపోయే రెసిపీ ఇది. మనకి ఎలా చేయాలనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఆలస్యం లేకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు తరిగిన బెల్లాన్ని వేసుకుంటున్నాను. అందులోకి పావు కప్పు వాటర్ వేసుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేయొద్దండి. పావు కప్పు వాటర్ వేసి ఈ బెల్లాన్ని బాగా స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం బాగా కరిగే విధంగా కరిగించుకోవాలి. పాకం ఏమీ అవసరం లేదండి. శుభ్రంగా కరిగే వరకు కరిగించుకోవాలి తిప్పుకుంటూ. ఇందులోకి దంచిన రెండు యాలుక్కాయలు వేసుకుంటున్నాను. బాగా శుభ్రంగా చూడండి, ఇలా కరిగే వరకు బెల్లాన్ని కరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేరే ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి మనము ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. గోధుమ పిండి నేను పై దాకా తీసుకున్నాను చూడండి, తొలకొట్టి తీసుకోలేదు. రెండు టేబుల్ స్పూన్ల సూజీ రవ్వ, అంటే ఉప్మా రవ్వ ఉంది కదండి, బొంబాయి రవ్వ అంటాం కదా, అది వేసుకోవాలి. ఒక table spoon baking powder, baking soda కాదండి, బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒకవేళ బేకింగ్ పౌడర్ లేని వాళ్ళు బేకింగ్ సోడా చిటికెడు వేసుకోండి. చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత పిండి మొత్తాన్ని బాగా ఒకసారి మొత్తం అన్ని పిండ్లు కలిసే విధంగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఈ పిండిలోకి వేసుకోవాలి. కొంచెం బెల్లం నీళ్ళు పక్కన ఉంచేసుకోండి, సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా బెల్లం నీళ్ళన్నీ మనం పిండిలోకి వేసుకున్న తర్వాత శుభ్రంగా పిండిని బాగా మెత్తంగా కలుపుకోవాలి. చపాతీ పిండి అయితే మనం ఏ విధంగా కలుపుకుంటాము ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులోకి పక్కన అట్టు పెట్టుకున్న నీళ్ళను కూడా వేసుకున్నాను. ఎవరైనా పిండి గట్టిగా ఉంది అనిపిస్తే నీళ్ళను వేడి చేసి వేసి కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా చపాతీ పిండి కంటే ఇంకొంచెం మెత్తగా ఉండాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత దీని మీద కొంచెం నెయ్యి వేసుకొని పిండికంతా పట్టించేసేయండి. పిండికంతా పట్టించిన తర్వాత దాన్ని ఒక ఇరవై నిమిషాలు అంతే వదిలేసేయాలి. ఒక మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు అంతే వదిలేసేయండి. ఎందుకంటే మనం సూజీ రవ్వ తీసుకున్నాం కదా, అది నాని మెత్తపడాలి. ఇరవై నిమిషాల తర్వాత పిండి చూడండి ఈ విధంగా ఉంది, చక్కగా ముద్దకొచ్చేస్తుంది. దీన్ని ఈ పిండినంతా ఒకసారి బాగా మళ్ళీ కలిపేసి తర్వాత చేతికి కొంచెం నెయ్యి లేదా నూనె గ్రీజ్ చేసేసుకొని ఈ పిండిని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా ఉండలు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఉండలు చేసుకున్న తర్వాత చూడండి, ఇలాంటి ఒక కవర్ కానీ లేదా ఒక బటర్ పేపర్ కానీ ఏదైనా తీసుకొని దాని మీద కొంచెం ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ తీసుకొని కవర్ని గ్రీస్ చేసుకోవాలి. గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి నువ్వులు తీసుకొని ఉండలు చేసుకున్న ఉండని నువ్వులు అద్దేసి దాన్ని చక్కగా మనం అరిసెలకు ఎలా చేస్తామో లేదా బూరెలకు ఎలా చేస్తామో అలా చక్కగా ఈ మందంతో చేసుకోవాలి. మరీ మందంగా చేసుకున్నామంటే లోపలంతా పిండి ఉంటుంది. చూడండి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకసారి కొంచెం పిండి వేసుకొని పైకి తేలింది అంటే మనం ఇంకా నూనె బాగా వేడైనట్టు. మనం ఇందులోకి చేసి పెట్టుకున్న బూరెను అందులోకి వేస్తే పూరీలు ఏ విధంగా అయితే పైకి లేసి పొంగుతాయో మనకు అట్లాగే ఈ బూరెలు కూడా చక్కగా పొంగుతాయి. మీరు వీడియోలో చూసినట్లయితే చక్కగా పొంగాయి. రెండు వైపులకి తిప్పుకుంటూ బూరె బాగా కాలిన తర్వాత తీసేసుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉంది అంటే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని కలుపుకోండి, లేదంటే అంచులు మొత్తం పగిలిపోయి బూరె సరిగ్గా పొంగదు. ఈ విధంగా అన్ని బూరెలు వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటూ తీసేసుకోవటమే అండి. అంతే అండి, సింపుల్గా చేసుకునే రెసిపీ, హెల్తీగా చేసుకునే స్వీట్ రెసిపీ. కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మీరు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరికొన్ని సరికొత్త రుచుల కోసం ఆర్కేస్ మదర్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.